హాయ్ అండి, నమస్తే. Welcome to Teja multi vlogs. రోజు నార్మల్ దోశలు తిని తిని బోర్ కొడుతూ ఉంటుంది కదా, అందుకే కొంచెం డిఫరెంట్గా ఈజీగా పుదీనా ఎగ్ దోశ ఎలా వేసుకోవాలో చూసేద్దాం. కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్: సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అల్లం ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం మిరియాల పొడి, ఇవన్నీ కూడా ముందుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 4 ఎగ్స్ తీసుకొని ఆ ఎగ్స్ కూడా మనము ఆ మిశ్రమంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దోశ వేసుకొని ఆ దోశ మీద మనం కలుపుకొని పెట్టుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దోశ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. అలా చేసుకున్న తర్వాత ఆ దోశను 2 sides light golden colour వచ్చేంత వరకు కాల్చుకోవాలి. అంతే, వెరీ వెరీ టేస్టీ పుదీనా ఎగ్ దోశ రెడీ. దీన్ని మనం తింటున్నప్పుడు అక్కడక్కడ పుదీనా ఫ్లేవర్, అల్లం ఫ్లేవర్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం ఎందుకు, వెంటనే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.